మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే పెళ్ళిళ్ళు. ఎక్కువ మంది అబ్బాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవాలి అంటే భయపడిపోతున్నారు. చాలామంది కౌన్సిలింగ్ సెంటర్స్కి తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళు మా అబ్బాయి పెళ్లి చేసుకోని అంటున్నాడు, మీరు ఎలాగైనా సరే పెళ్ళికి ఒప్పించండి అని చెప్పేసి నా దగ్గరనే 4 కేసులు వచ్చాయి. నేను రీసెంట్గా నా దగ్గరకు వచ్చిన ఒక కేసు గురించి నేను మీతో ప్రస్తావించాలనుకుంటున్నాను. వాళ్ళ మదర్ నాకు కాల్ చేసి, మేడం నా సన్ అసలు పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, ఇదివరకు పెళ్ళి అంటే ఓకే అని చెప్పేసి అన్నాడు, కానీ ఈ మధ్యకాలంలో పెళ్ళి అంటే మాట దాటేస్తూ అసలు చెప్పట్లేదు. నేను ఇంకా తల్లి చేయని పని కూడా నేను చేయడం జరిగింది. ఏంటంటే హాస్పిటల్స్కి తీసుకెళ్ళి అతన్ని చెక్ చేయించాను, అన్ని రకాలుగా ఫిట్ అని కూడా తెలియడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎందుకో పెళ్ళి అంటే పరిగెత్తూ ఉన్నాడు, కానీ అసలు దానిపైన పాజిటివ్ ఒపీనియన్ మాత్రం లేకుండా పోయింది అని చెప్పేసి చెప్పారు. సరే అమ్మా మీరు తీసుకొని రండి, ఒకసారి నేను బాబుతో మాట్లాడతాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. తను నా దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ అబ్బాయి 2 సెషన్లో కూడా నాతో ఏం మాట్లాడలేదు. నేను చాలా వరకు క్వశ్చన్స్ అడిగాను, దాని ఇంటికి కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు మేడం, ఇష్టం లేదు, నేను ఇప్పుడు చేసుకోను అనుకుంటున్నాను, నాకెందుకో ఇప్పుడు పెళ్లి మీద పెద్దగా అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, నేను కెరియర్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నాను. ఇదే మాటలు నాకు 2 సెషన్స్ వరకు కూడా అదే చెప్తూ వచ్చింది. ఇంకా థర్డ్ సెషన్లో మాత్రము ఎందుకో అతనికి ఏమనిపించిందో నాకు తెలియదు, మేడం నేను అమ్మాయిలను చూస్తున్నాను కదా, నాకు ఈ రోజుల్లో అమ్మాయిలను నమ్మాలంటే భయం వేస్తుంది, నాకు ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. రీజన్ ఏంటనంటే నా ఆఫీస్లోనే ఒక కలీగ్ నాతోటే రిలేషన్షిప్లో ఉండి తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పెళ్లి చేసుకొని మళ్ళీ నాతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు నేను దీన్ని ఎలా తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు వచ్చే అమ్మాయి కూడా ఇలాగే చేస్తుందంటే మరి నువ్వెందుకు ఆ అమ్మాయితో ఉంటున్నావు? ఇప్పుడు ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిందన్న విషయం తెలిసింది కదా, మరి నువ్వెందుకు వదిలేయలేకపోతున్నావు అంటే నాకు ఫ్రీగా వస్తున్నారు కదా మేడం, వాళ్ళంతటా వాళ్ళు ఇష్టపడి వస్తున్నప్పుడు నేను ఇంకా మగవాడిని కాబట్టి నేను ఖచ్చితంగా ఎలా అయినా అమ్మాయి ఇష్టపడుతున్నప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా మేడం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఈ విషయాన్ని వాళ్ళ అమ్మతో అసలు చెప్పొద్దు అంటే చెప్పొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అతను ఏదో పర్సనల్గా నాతో షేర్ చేసుకున్నారు కాబట్టి నేను ఆ విషయాన్ని వాళ్ళ అమ్మతో డిస్కస్ చేయకుండా, లేదమ్మా మీ అబ్బాయితో నేను మళ్ళీ మాట్లాడతాను, ఇంకొక సెషన్ కూడా తీసుకురండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు ఆ అబ్బాయి మళ్ళీ నా దగ్గరకు సెషన్కి వచ్చాడు. వచ్చినప్పుడు నేను అడిగాను, ఇప్పుడు నీలో ఏమన్నా మార్పులు వచ్చాయి అంటే నేను కొంచెము నా వేలో నేను అతనికి ఏం చెప్పాలో లాస్ట్ సెషన్లో కొన్ని నేను చెప్పడం జరిగింది, కొన్ని పాయింట్స్ నేను చెప్పాను. అప్పుడు నేను ఇప్పుడు అవన్నీ కూడా రివీల్ చేయలేను, కానీ చెప్పాను. చెప్పిన తర్వాత లేదు మేడం, మీరు చెప్పిన తర్వాత నేను అబ్జర్వ్ చేశాను ఆ పాయింట్స్ అన్నీ కూడా. అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అనిపించింది నేను చేస్తుంది తప్పు, కాబట్టి నా ఆలోచన విధానం కూడా తప్పని నేను అనుకుంటున్నాను. కానీ నేను పెళ్లి మాత్రం ఇప్పుడు చేసుకోలేను, నాకు అమ్మాయిల మీద పాజిటివ్ ఒపీనియన్ లేదు, నాకు ఎప్పుడు పాజిటివ్ ఒపీనియన్ వస్తుందో నేను అప్పుడు మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత మరి ఇప్పుడు అమ్మాయిల మీదనే మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారా తప్పించి అబ్బాయిలు కరెక్ట్గా ఉన్నారంటారా అని చెప్పేసి నేను క్వశ్చన్ వేశాను. అంటే అమ్మాయిలు వస్తున్నారు కనుకనే అబ్బాయిలు యూజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటున్నారు మేడం అని చెప్పేసి అతను చాలా బోల్డ్గా మాట్లాడాడు. చాలా అతను మనసులో ఏముందో అదంతా కూడా చెప్పడం జరిగింది. అంటే ఎంతసేపు కూడా ఎప్పుడు అతను కరెక్టే, అతను అంతా అమ్మాయిలు వస్తున్నారు కాబట్టి వాళ్ళు చనువు తీసుకుంటున్నారు కాబట్టి మేము చనువు తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది, ఆవిడ నాకు లవ్ you చెప్తుంది కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది, అంతే. ఆ తర్వాత నెక్స్ట్ ఆవిడ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఫోన్ చేయదు, మాట్లాడదు. నాకు ఆఫీస్లో ఉన్నంత వరకు, లేదంటే ఆఫీస్ వీక్ ఆఫ్స్ ఉన్నప్పుడు మేము బయటికి ఎక్కడికైనా వెళ్తే ఎవరికి తెలియకుండా వెళ్ళడం, కలవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి అది ఎవరికి తెలియదు కదా మేడం, మేము మెయింటైన్ చేస్తున్నాం, మాకు ప్రాబ్లం ఏముంది అని చెప్పేసి అది చాలా సింపుల్గా చెప్పాడు. కాబట్టి నేనేమంటున్నానంటే మీరు ఎప్పుడైనా ఏ తప్పైనా చేసేటప్పుడు మీరు ఆలోచించి చెయ్యండి. ఈ అబ్బాయికి నేను కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా అయితే అతను పెళ్లి పైన కొంచెము పాజిటివ్గా ఒపీనియన్గానే ఉండడం జరిగింది. వాళ్ళ అమ్మ కూడా కొంచెం హ్యాపీగానే ఉంది. మేబీ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, రేపు మేబీ మ్యాచ్ కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా చెప్పింది. నేను సెషన్లో ఏం మాట్లాడాను, అతను నాతో ఏం డిస్కస్ చేశారనేది నేను పొడి పొడిగా మాత్రమే చెప్పడం జరిగింది, కానీ ఇన్ డెప్త్గా అయితే నేను చెప్పలేదు. అయితే ఇలా పెళ్ళిళ్ళు కోసము భయపడుతున్న అబ్బాయిలు మీరు కూడా తప్పు చేస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా అమ్మాయిలను ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళ క్యారెక్టర్ని మీరు ఎప్పుడు కూడా వేలెత్తి చూపించకూడదు. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్ని మీరు చూపిస్తున్నప్పుడు మీ క్యారెక్టర్ ఏమైంది? వాళ్ళు వస్తారు, మీరెందుకు వెళ్తున్నారు మరి? మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. మీరు చాలా రాముల్లాగా ఉండాలి అనుకుంటున్నప్పుడు రాముల్లానే ఉండండి, అంతే. ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నప్పుడు సారీ అండి, నేను అలాంటి వాటిలలో చాలా మంచివాడిని, నేను అలాంటి వాటిలు కాదు, మా భార్యకు నేను మాత్రం శ్రీరామచంద్రులా ఉండాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళు ఉండండి. అమ్మాయిలను చాలా వేలెత్తి చూపిస్తూ ఉంటారు కదా, మరి మీ క్యారెక్టర్ కూడా వేలెత్తి చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. చూపిస్తారు కంపల్సరీ. అబ్బాయిలు అలా ఉన్నారు కాబట్టి వాడుకొని వదిలేద్దామని చెప్పేసి అమ్మాయిల ఒపీనియన్ ఉంటుంది. సో ఇద్దరు ఒపీనియన్ కంపేర్ చేసేస్తే ఎవరి వర్షన్లో వాళ్ళు కరెక్ట్ వేలో ఉన్నామని ఆలోచిస్తున్నారు, కానీ చాలా రాంగ్ వేలో ఉంటున్నారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనం ఎప్పుడైనా సరే మనం చేసే తప్పులు తిరిగి మన దగ్గరికి వచ్చే ఆగుతాయి. మీరు తప్పు చేసే ముందు ఆలోచించండి. పెళ్లి మీద పాజిటివ్ ఒపీనియన్ ఉండదు అని అంటే ఈ రోజుల్లో ఎవరు కూడా కరెక్ట్ వేలో ఉన్నారు అనుకోవడం చాలా తప్పు. ఇంకా అడ్జస్ట్ అయి బ్రతుకుతారు, బ్రతకడమే.
సో పెళ్ళిళ్ళు చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది, పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సో ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు అంటే భయపడి పారిపోతున్నారు అంటే చంపడాలు, చంపుకోవడాలు ఇలాంటివన్నీ కూడా. ఒకవేళ పెళ్ళికి ముందు ఏమైనా రిలేషన్షిప్స్ ఉన్నా అవి పెళ్ళి తర్వాత పూర్తి స్థాయిలో మానేసేయండి. వాటిని మళ్ళీ మ్యారేజ్ లైఫ్లోకి తీసుకొచ్చుకోకండి. తీసుకొచ్చుకున్నారా ఇక్కడ ఈ లైఫ్ బాగుండదు, అదేవిధంగా మీరు ఎంచుకున్న ఆ లైఫ్ బాగుండదు. ఎటు కాకుండా మధ్యలో ఒంటరిగా మిగిలిపోవడమో, లేదు అనుకుంటే మీరు క్రిమినల్స్గా మిగిలిపోవడమో, లేదో జైల్లో కూర్చోవడమో, ఇదే ఏదో ఒకటి జరుగుతుంది తప్పించి ఎప్పుడూ కూడా ఇలాంటి ట్రయాంగిల్కి సంబంధించిన కేసులు ఏవైనా సరే పాజిటివ్గా లేదంటే హ్యాపీగా ఎండ్ అయినవి ఎక్కడా కూడా లేవు. మీరు గతం నుంచి చూసుకున్నా, ఇప్పుడు చూసుకున్నా, ఎప్పుడు చూసుకున్నా సరే మీరు ఎవరినైనా లవ్ చేస్తే ఇంట్లో ఒప్పించే ప్రయత్నం చేయండి. లేదు ఒక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు అంటే మీకు పెళ్లి సంబంధాలు చూసి ఒక అమ్మాయి మీ లైఫ్లోకి, ఒక అబ్బాయి మీ లైఫ్లోకి వస్తున్నారు అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ దాన్ని కట్ చేసేయండి. లేదు అనుకుంటే అది ఎంత దూరం ఎక్కడికి తీసుకెళ్తుంది అనేది ఎవ్వరు కూడా ఊహించని పరిణామాలను ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఇవే కౌన్సిలింగ్ సెంటర్స్లలో, అంటే ఫ్యామిలీ కౌన్సిలర్స్గా మేము ఎక్కువగా సెషన్స్ తీసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా ఇవే వస్తున్నాయి. అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళిళ్ళు ఒప్పుకోవట్లేదు, అసలు పెళ్ళి ఏమనంటే కెరీర్ అంటున్నారు, ఇవే చేస్తున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన నీడీస్ అని దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే లైఫ్ అంటే ఇంతే కదా చూసుకుందాంలే అని చెప్పేసి అలా కాలాన్ని రోల్ చేస్తూ ఉన్నారు. కానీ కాలం రోల్ అవుతున్నప్పుడు ఇక్కడ మనకు కావాల్సినవన్నీ వెళ్ళిపోతున్నాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు మిగిలేది జీరోనే. కాబట్టి ఎప్పుడైనా సరే మనకంటూ ఒక ఫ్యామిలీ, పిల్లలు ఇలాంటివి ఉంటే సొసైటీలో వాల్యూ ఉంటుంది. దాంతోపాటు మనకు రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు మీరు ఖండించకపోతే తప్పు దగ్గర నుంచి మీరు వెళ్ళిపోండి. లేదు అంటే డిస్కషన్ చేయండి. ఏదో ఫ్రీగా వస్తుంది కదరా వాడేసుకుందాం వదిలేద్దాం అని అంటే మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇటు అమ్మాయిలైనా సరే భర్తకు తెలియకుండా ఏదో చేద్దాము అని చెప్పేసి అనుకుంటే కొన్ని కొన్ని సందర్భాలలో అది భర్తను చంపే స్థాయికి వెళ్తుంది, లేదంటే మిమ్మల్ని చంపే స్థాయికైనా వస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో పెళ్ళిళ్ళంటే మనం ఉండే విధానాన్ని బట్టేసే ఉంటాయి తప్పించి పెళ్ళి అంటే భయపడాల్సినంత అవసరం లేదు. ఏదైనా సరే పెళ్లి చూపులప్పుడు చాలా క్లారిటీగా మాట్లాడుకోండి. పాస్ట్ is past, present అంటే మనతో ట్రావెల్ అవుతున్నప్పుడు మనిషి ఎలా ఉంది అనేది మాత్రమే మనకు చాలా ఇంపార్టెంట్. అంతే తప్పించి అతను ఇంకా గతాన్ని తవ్వొద్దు, నువ్వు ఇలా అలా అని చెప్పేసి తవ్వొద్దు. అంతేకాకుండా నేను ఇంకొకటి ఏం చెప్తాను అంటే పెళ్ళి అయిన తర్వాత మీకు ఏమున్నా అక్కడ కట్ చేస్తున్నారు కదా, ఇంకా విషయాలను కూడా భార్యతో కానివ్వండి భర్తతో కానివ్వండి ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వరకు మాత్రమే షేర్ చేయాలి, అన్నీ షేర్ చేయకూడదు. ఎందుకంటే అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు, అందరూ ఒకేలా ఉండరు. ఎందుకంటే అది మైండ్లో తొలుస్తూనే ఉంటుంది. మీరు ఏదో ఒక పని చేశారు నచ్చింది చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని వాళ్ళు పిన్ చేస్తూ ఉంటారు.
నువ్వు అలా చేసావు కాబట్టి అలా జరిగింది, ఇలా చేసావు కాబట్టి నువ్వు ఇలా జరిగింది, ఇది ఒకటి వచ్చేసి గొడవలు అయిపోయి విడాకుల దాకా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే రిలేషన్షిప్ అనేది మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి, మనం ఉండేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్పించి మనస్తత్వాలు ఇంకా ఇవి ఇవి కాదు. థర్డ్ పర్సన్స్ కూడా మిమ్మల్ని, మీ రిలేషన్షిప్ని ఏమీ చేయరు. మీరు కనుక కరెక్ట్గా అండర్స్టాండ్తో, తర్వాత నెక్స్ట్ అడ్జస్ట్మెంట్తో ఉన్నారు అంటే ఎంతమంది వచ్చినా సరే ఒక రిలేషన్షిప్ని బ్రేక్ చేయరు. అదేవిధంగా ఎవరు కూడా థర్డ్ పర్సన్ వచ్చేసి మీ ఫ్యామిలీలో డిస్టర్బ్ చేసి ఒకరిని చంపడం కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళిపోవడం కానివ్వండి, పిల్లల్ని వదిలేయడం కానివ్వండి, పిల్లల్ని చంపేలాగా చేయడం కానివ్వండి, చేసే ప్రసక్తి ఉండదు. మన ఉన్న దాంట్లోనే చాలా సంతోషం ఉంటుంది. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని రకాల హ్యాపీ. నేను ఈ వీడియో ఎందుకు చేశాను అంటే పెళ్ళిళ్ళంటే పరిగెడుతున్న యూత్ కోసం చేయాల్సి వచ్చింది. అబ్బాయిలు అయితే మరీ భయపడుతున్నారు, కానీ అబ్బాయిలు చేస్తుంది కూడా తప్పే అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. అమ్మాయిలు వస్తారు, మీరు రిజెక్ట్ చేయండి, వస్తారేమో ఆలోచించండి, రారు. కాబట్టి అమ్మాయిలు మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి వస్తున్నారు, మీరు డబ్బులు పెడుతున్నారు కాబట్టి యూజ్ చేసుకుంటున్నారు. ఇద్దరిది తప్పు ఉంది. క్లాప్స్ ఎప్పుడైనా సరే 2 హ్యాండ్స్ కొడితేనే క్లాప్స్ వస్తాయి, అంతేగాని సింగిల్ హ్యాండ్ ఎప్పుడు కూడా శబ్దం చేయదు, బయటికి సౌండ్ రాదు. మీరు ఒకసారి మరి శ్రీరామచంద్రులాగా మీరుండి ట్రై చేయండి, మీరందరూ యూనిటీగా. ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి అంటున్నారు, చంపేస్తున్నారు లేడీస్ అని చెప్పేసి అంటున్నారు, చంపేస్తున్నారు. ఎవరు దానికి సహకరిస్తుంది? ఇంకొక పర్సన్ లైఫ్లోకి వస్తేనే కదా, అమ్మాయి లైఫ్లోకి వస్తే నువ్వు చంపే నా భర్త నేను నీతో ఉంటానంట, ఏమో రేపు ఇంకొకరు నచ్చితే నిన్ను చంపేస్తుంది కావచ్చు. ఇవి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఫస్ట్ యూనిటీ అనేది ఏ జెండర్ అయినా పర్వాలేదు, వాళ్ళ దగ్గర స్టార్ట్ అయ్యింది అని అంటే మొత్తం సెట్ అయిపోతుంది కదా సిస్టమ్. ఆలోచన చేయండి. మీకు ఎవరికైనా లీగల్గా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైతే భార్యలకు ఇచ్చే భరణం విషయంలో సుప్రీంకోర్టు రీసెంట్గా ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అది కూడా భర్తకు ఫేవర్గా ఒక స్టేట్మెంట్ను ఇస్తూ, అదేంటి అనేది దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవేంటిదనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే భార్యలు మెయింటెనెన్స్ కావాలి అంటూ భర్తలను వేధిస్తున్నారు అని చెప్పేసి చాలా వరకు కోర్టులో కేసులు ఫైల్ అవ్వడం అనేది మనం చూస్తూ ఉన్నాము. భర్తలు కూడా కొంతమంది సూసైడ్ చేసేసుకొని మేము కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పేసి ప్రాణాలు వదిలేస్తున్న సందర్భాలు కూడా మనం ఎన్నో చూసాము, ఎన్నో వార్తలలో కూడా వినడం జరిగింది. అయితే పూణేలో ఒక భార్యాభర్తలు ఇద్దరూ కూడా అక్కడ ఉన్న హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఫ్యామిలీ కోర్టులో వాళ్ళకి న్యాయం జరగలేదని హైకోర్టుకు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆవిడ భర్తను కొంచెము ఏదైతే భరణం ఉందో దాన్ని ఎక్కువ స్థాయిలో మెయింటెనెన్స్ అనేది నాకు వన్ టైం సెటిల్మెంట్లో కొంచెం సెటిల్ చేయాలి అని చెప్పేసి అడగడం జరిగింది. అడిగిన తర్వాత దానికి కోర్టు కూడా అంత ఇచ్చుకోలేరు అని చెప్పేసి భర్తకు కొంచెం ఫేవర్గా అనేది అక్కడ జడ్జిమెంట్ ఇవ్వడంతో ఇమీడియట్గా ఆ భార్య ఏం చేసింది అంటే సుప్రీంకోర్టులో ఒక సూట్ వేసుకొని నాకు న్యాయం జరగలేదు, ఏదైతే హైకోర్టులో నాకు ఇక్కడ న్యాయం కావాలి అని చెప్పేసి దాన్ని కార్నర్ చేస్తూ అందులో ఒక పిటిషన్ వేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఎప్పుడైతే బెంచ్ మీదకి వచ్చిందో అప్పుడు అడ్వకేట్స్ని జడ్జెస్ వాదనలో విన్నది ఏంటంటేను, అక్కడ ఉన్న ఎవరైతే జడ్జి ఉన్నారో ఆయన అడగడం జరిగింది, ఇతనికి ఆల్రెడీ ఈ భర్తకు ఫస్ట్ మ్యారేజ్ అయిపోయింది, తర్వాత నెక్స్ట్ ఏదైతే సెకండ్ భార్యగా ఈవిడ వచ్చిందో ఈవిడ కూడా నాకు మొదటి భార్యకు ఎంతైతే చెల్లించారో అంతే డబ్బులను ఇవ్వాలి, అంతే నాకు సెటిల్మెంట్ వన్ టైంలో సెటిల్మెంట్ చేయాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా జడ్జి గారు ఫస్ట్ భార్యకు ఎంత ఇవ్వడం జరిగింది అని అడిగితే 500 కోట్లతో పాటు అమెరికాలో ఆవిడకు ఒక ఇల్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఫుల్ రిచ్ అన్నట్టు, బిజినెస్లో మంచి హై పొజిషన్లో ఉన్నారు, మంచి ఇన్కమ్ ఉంది. అంతా చూసేసుకున్న తర్వాత అప్పుడు అతను రిచ్చే అయి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో ఇదే సిచ్యువేషన్లో ఉంటాడు, ఇదే స్థాయిలో ఉంటాడు అని మీరేమైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఇప్పుడు మీరు 500 కోట్లు అడుగుతున్నారు, దాంతోపాటు ఒక ఇల్లు కూడా మొదటి భార్యకి ఏదైతే ఇచ్చారో దాన్నే ఇక్కడ మీరు అడగడం జరుగుతుంది. సరే, ఆవిడకు విడాకులు ఇచ్చారు, ఆవిడ ఏదో కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయింది, మీ కారణాల వల్ల మీరు కూడా విడిపోవాలనుకుంటున్నారు, కానీ ఇంత మెయింటెనెన్స్ అనేది అడగడం చాలా కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పింది. మీరు ఒకవేళ భర్త ఇప్పుడున్న స్థాయి కంటే ఎక్కువ స్థాయికి వెళ్తే అప్పుడు మళ్ళీ వచ్చి మీరు మెయింటెనెన్స్ ఏ విధంగానైతే అప్లై అదే పిటిషన్ వేస్తారో అదే విధంగా భర్తలను ఆర్థిక పరిస్థితిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మెయింటెనెన్స్ అనేది అడగాలి అని చెప్పేసి సూచించడం జరిగింది. అయితే అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే భర్తలు ఇప్పుడు ఒక పొజిషన్లో ఉంటారు, మంచి అతను బిజినెస్లో ఉన్నాడు, అదేంటిది భార్యకు మొదటి భార్యను వద్దనుకున్నప్పుడు ఆవిడకు సెటిల్మెంట్గా ఒక కొన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది, అంతా అయిపోయింది. సెకండ్ భార్యను చేసుకున్నారు, చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ కొన్ని కారణాల వల్ల వారికి వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోవాలి అనుకుంటున్నప్పుడు మొదటి భార్యకు ఎంతైతే ఇచ్చారో అంతే అలుమిని ఇవ్వాలి అంటే అతని వల్ల సాధ్యం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అదే సిచ్యువేషన్ ఇప్పుడు ఉన్నది లేనిది అని మనకు తెలియదు. అతను ఎంత ఇచ్చుకోలేను అన్న సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అతని బిజినెస్ స్టేటస్ ఎలా ఉందో, మరి ముందున్న లాభాలు ఉన్నాయో లేదో అని చెప్పేసి అవన్నీ కూడా మీరు పరిశీలనలోకి తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా ఫ్యూచర్లో అబ్బాయి అంటే మగవారు అనే వారు కనిపించకుండా పోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఎంత దారుణమైన స్టేట్మెంట్ చూడండి, ఇంకా ఫ్యూచర్లో అసలు అబ్బాయిలు కనిపించరు అనేసాడు ఆయన.
ఈ విషయంలో ఎక్కువగా కొన్ని కేసులను కూడా ఉదాహరణగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అవేంటంటే రీసెంట్గా మనం చూసేస్తే సుభాష్ అతుల్ కానివ్వండి, వివేక్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మెయింటెనెన్స్ ఇవ్వలేక కోర్టులలో మేము ఇబ్బంది పడుతున్నాము, ఎంత చెప్పినా కూడా మా వాదనలు వినిపించుకోవట్లేదు అని చెప్పేసి వారు మేము కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని చెప్పేసి వారంతట వాడే సూసైడ్ చేసేసుకొని చనిపోయిన ఎన్నో కేసులు మనం చూస్తూ ఉన్నాము, చూసాము కూడా. ఇప్పుడు అలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే భర్త యొక్క ఆర్థిక పరిస్థితిని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీకు అడిగే రైట్స్ ఉన్నాయి, కానీ దానికంటూ ఒక లిమిట్ అనేది ఉండాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే కానీ హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దానిని మాత్రమే నేను సమర్థించగలను అన్నట్టుగా అంత ఇచ్చుకోలేరు. ఒకవేళ ఫ్యూచర్లో అతను గనక ఇదే ఆర్థిక పరిస్థితిలో ఉంటే ఓకే, ఒకవేళ లేని పక్షంలో మీ నుంచి ఎలాంటి సపోర్ట్ అందుతుందో నాకు అది చెప్పాలి అని చెప్పేసి జడ్జి గారు ఆ భార్యను అడగడం జరిగింది. లేదు అనుకుంటే మీరు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ తను మంచి పొజిషన్లోకి వెళ్ళినా సరే మళ్ళీ మెయింటెనెన్స్ వచ్చి మీరు వేసుకోకూడదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇన్నిటిని మాట్లాడుతూ ఆయన ఇలా ఇచ్చారు. కానీ నాకు ఈ జడ్జిమెంట్లో, ఈ గైడ్లైన్స్లో నాకు ఒక పదం ఏంటంటేను, ఇక ఫ్యూచర్లో ఆడవారి టార్చర్ వల్ల, అమ్మాయిలు అడుగుతున్న మెయింటెనెన్స్ వల్ల ఇంకా మగవారు పెళ్ళిళ్ళు చేసుకోరు, ఒకవేళ చేసుకున్నా కూడా వారితో కలిసి ఉండలేరు, ఉన్నా కూడా రేపటి రోజుల్లో మనం వారిని చూడలేము, ఇంకా మగజాతే అంతరించిపోయే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంట్ అనేది నాకు కొంచెం బాధాకరం అనిపించింది. అంటే ఒక జడ్జి అయ్యుండి అలా చెప్పడము అంటే అమ్మాయిలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే వాళ్ళ శక్తికి మించి మెయింటెనెన్స్ అనేది అడగడం జరుగుతుంది అనేది కోర్టులు కూడా పాయింట్అవుట్ చేస్తున్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, మీరు పెళ్ళప్పుడు ఎంత అయితే ఇస్తారో దానికంటే 1 లక్ష 2 లక్షలు ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి తప్పించి అంత కాదు నాకు ఇంత కావాలి, నాకు ఇంతే కావాలి అని చెప్పేసి మీరు అలా కూర్చోకూడదు. మళ్ళీ ఫ్యూచర్లో అతను బాగా సెటిల్ అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ మీరు మెయింటెనెన్స్ వేసుకోవడానికి మీకు రైట్స్ ఉన్నాయి కాబట్టి, లీగల్గా ఆ రైట్స్ కూడా ఇచ్చారు కాబట్టి అప్పుడు చూద్దాంలే, ఇప్పుడైతే ఈ స్థాయిలో తీసుకుందాము అన్న ఒక ఆలోచన అనేది భార్యలు ఎవరైతే కోర్టుల మెట్ల మీద ఉండి మెయింటెనెన్స్ కోసం ఫైట్ చేస్తున్నారో వారు ఆలోచిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. అంతే, నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి కానివ్వండి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పట్లేదు. కానీ ఒక్కసారి అబ్బాయిల పరిస్థితిని కూడా ఆలోచించాలి. అంటే వారు కష్టపడతారు, వారు ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొంటారు. ఈ విషయంలో అయితే ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఫ్యామిలీ విషయంలో అయితే వాళ్ళు కొంచెం ఆ అబ్బాయి రిచ్ కాబట్టి అమెరికాలో కొన్ని బిజినెస్లు ఉన్నాయి, దాని తర్వాత ఇండియాలో కొన్ని బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ఆయన సర్వైవ్ అవ్వగలిగాడు. 500 కోట్లు ఒక ఇల్లు అంటే not a joke. అతను ఎంత స్ట్రగుల్ అయ్యి బిజినెస్లో ఎంత ఒడిదుడుకులు ఎదుర్కొంటే అంత స్థాయికి వచ్చి ఉంటాడు. అంత స్థాయి నుంచి ఒకేసారి అతను సంపాదించుకున్నదంతా కూడా ఏదో కొన్ని రోజులు ఉండి తర్వాత భార్య అనిపించుకొని వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉంటే ఫ్యూచర్లో అతని పరిస్థితి ఏంటి? అతను కూడా సర్వైవ్ అవ్వాలి కదా. అతను కూడా బిజినెస్లో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, అన్నింటిని ఒడిదుడుకులను అన్నింటిని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఒక అమౌంట్ ఎవరైతే భార్యలు ఉంటారో ఆ అమౌంట్ అడిగేటప్పుడు ఆలోచించి వారి స్తోమతకు ఇంత ఇచ్చుకోగలరా లేదా అన్నది చూసిన తర్వాతనే అడగండి. ఎవరో చెప్పేస్తారు ఇంత అడిగితే వచ్చేస్తుంది, కోర్టులు మనకే సపోర్ట్ చేస్తే ఆడవారికి ఫేవర్గా ఉంటాయి అంటే ఈ మధ్య కాలంలో 498A DVC కేసులలో ఫేవర్గా ఉండడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఆ కేసులన్నీ కూడా ఫాల్స్ కేసులు అని చెప్పేసి కోర్టులో మొత్తం జడ్జిమెంట్ అంటే పూర్తి స్థాయిగా మొత్తం ఇయర్స్ ఇయర్స్ గడిచిపోయిన తర్వాత ఫైనల్ హియరింగ్లో అనేది తేల్చడం జరుగుతుంది. కాబట్టి మెయింటెనెన్స్ అడిగేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి అడిగితే మీరు అడిగే విధానంలో కరెక్ట్గా ఉంది, ఓకే కొంచెం వాళ్ళు ఎఫర్ట్ పెట్టే అంతనే అడుగుతున్నారు అంటే మీకు ఇమీడియట్గా కోర్టు కూడా శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి. వన్ టైం సెటిల్మెంట్ బెటర్. అంటే మ్యారేజెస్ విషయంలో వీళ్ళు ఎంచుకున్న విధానం కరెక్టే. వన్ టైం సెటిల్మెంట్ ఉంటే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా వారికి మీకు ఎలాంటి సంబంధం లేకుండా ఇంకా ఫ్యూచర్లో ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవడం కోసం బాగుంటుంది. కాకపోతే కొంతమంది మంత్లీ మంత్లీ తీసుకుంటుంటారు. అది మాత్రం నేనైతే ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయను. దానివల్ల కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు అతను అదే సిచ్యువేషన్లో ఉండడు, డేస్ అన్నీ మారిపోతూ ఉంటాయి. తర్వాత రోజులన్నీ ఈ రోజున్న రోజు రేపు ఉండకపోవచ్చు. అతను రేపు మంచి స్థాయిలో ఉండొచ్చు, లేదంటే ఇప్పుడున్న స్థాయి కంటే కూడా కొంచెము ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం తక్కువ స్థాయి కూడా రావచ్చు. ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి చూడండి, సుప్రీంకోర్టే స్వయంగా ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చింది అని అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్లో భర్తలు ఉన్నారు అనేది మనము ఈ ఒక్క విషయంలో తెలుసుకోవచ్చు. సో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం భార్యకు భర్తనే కాదు, భర్త యొక్క పరిస్థితిని కూడా భార్యలు ఆలోచించి భరణం అడగాలి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది. దాంతోపాటు ఫ్యూచర్లో వారికి ఆర్థిక ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా భార్య తరపు నుంచి వెళ్ళి ఏమైనా కంపల్సరీగా చెయ్యాలి అని, అంటే అతనికి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంది, కొంచెం బిజినెస్లో లాస్ వచ్చిందంటే మీరు కొంచెం అమౌంట్ కూడా పెట్టాలి అన్నట్టుగానే ఈ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు పట్ల మాత్రం నేను కొంచెం పాజిటివ్గానే ఉన్నాను. నా అభిప్రాయం మాత్రమే నేను ఇక్కడ వెల్లడిస్తున్నాను. నేను ఎవరిని ఉద్దేశించి మాత్రం నేను అనట్లేదు. ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా సరే ఏమైనా లీగల్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to
iDream Media. I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.